మంచిగా పెట్టుంది న్యూస్ కవరింగ్ అన్న, మంచిగా పెట్టుంది. మేమైతే రెంట్ క్లియర్ ఉన్నాం, ఇంకా ట్యాక్సీ కట్టలేదు.
వాళ్ళ డబ్బులు కట్టాలి కదా క్లబ్ వాళ్ళు.
వాళ్ళు
ఇంకా జర అందరూ వస్తారు అందరూ.
పోయి రమేష్ అన్న పోయి పోయి
ఇది అట్లా కాదు, నేను చెప్తా. ఓల్కు కాదు.
అదే ఆడ ఉండిపో, జల్దీ చూసుకొని రమ్మని మరి బయట.
భారతి.
వాయిస్ ఇచ్చేసారు, వెళ్ళిపోతాం. రెండు సంవత్సరాల నుంచి ఇస్తున్నాం.
మీరు కలెక్టరే చైర్మన్. మీరు మాట్లాడు. ముఖ్యంగా విషయం చెప్తున్నాను ఏంటంటే, పట్టణం యొక్క సరే ట్యాక్సెస్ వసూలు చేయాలా వద్దంటలేము. ఇది ఒక సంస్థ, సంస్థల అప్ డౌన్స్ పరిస్థితులు బాగాలేవు కాబట్టి, ఎందుకంటే ఆచితూచి ఆలోచించి వాళ్ళని పిలిచి మాట్లాడి తాళాలు వేయకుండా అవమానపరచకుండా, ఎందుకంటే ఏదైనా ఉంటే అండర్స్టాండ్ తోటి మున్సిపాలిటీ అన్నప్పుడు ఈడ మేము ఉన్నాం, మమ్మల్ని మర్చిపోయి మాకు చెప్పకుండా చేయకుండా అట్లాంటి వీళ్ళు ఎవరు కూడా మున్సిపాలిటీ బయట అడుగుపెట్టే పరిస్థితి ఉంటుంది. బాడీ లేకుంటే బాడీని కూడా లెక్క చేయకుండా అది చేయడం సమంజసం కాదు. ఏదైనా ఉంటే సంస్థతో మాట్లాడి, ఏదైనా ఉంటే ట్యాక్స్ రూపకంగా వాయిదాలు పెట్టుకొని, ఎందుకంటే ట్యాక్స్ ఎక్కువ అయితే వాయిదాలు పెట్టుకొని కలెక్షన్ చేయడం జరుగుతుందని తెలియజేస్తుంది.
రెండు సంవత్సరాలు
ఇచ్చిళ్ళు నోటీస్ ఇచ్చినాక వాయిదాల రూపకంగా వాళ్ళు చెప్పి ఇస్తా అని చెప్పి వాయిదాల రూపంలో తీసుకుంటాం. ఉంటే పరిస్థితి బాగాలేదు, పరిస్థితి క్లబ్ పరిస్థితి బాగాలేదు, దానికి అధ్యక్షుడు కలెక్టరే, అర్థమైందే? పరిస్థితి బాగాలేకుండే అట్లా అట్లా అంటే బాగున్నాయి, నిర్మల బాగున్నాయి, అన్ని అన్ని చేస్తలేరు, అన్ని పోతలేరు. మేము ఇప్పుడు అడగలేదు. అర్థం
మీరు మేము ఇంప్లిమెంట్ చేసిన ఇంప్లిమెంటేషన్ మీరు చేయాలా?
మేము ఇప్పుడు నోటీస్ ఇస్తున్నామా కదా,
ఎక్కడికైనా
మీరు ఏం నోటీస్ ఇచ్చినా కలెక్టర్కి కలెక్టర్కి కలెక్టర్ పేరు చెప్తున్నా.
మీరు రాకుండా పోతామేనా నువ్వు?
కలెక్టర్ శాత కాదు పీకదానికి.
మీరు అట్లా కాదు, మీరు వెళ్ళిపోయి మేము పోతాం.
అంటే మేమా మేము వెళ్ళమా? మీకు సుప్రీం కదా, మీకు సుప్రీం.
అరే మీరు మీరు వెళ్ళిపోయింది, నేను వెళ్ళిపోతానా?
ఏ పో పో ఏ ప్రథమ్ క్లోజ్, నేను పోను, నేను చూస్తాను.
అరే మీరు చెప్పి మీరు చెప్పింది కదా, నేను వెళ్ళిపోతాను.
పోతలేవు, నువ్వు పోతలేవు, సరే నువ్వు పోకు. ఈయన వండుకోలే మీరు, ఇలా వండుకోలేడా?
మేము చేస్తున్నామా ఆయన? ఇప్పుడు నువ్వు చెప్పినా మేము చేసినామా?
ఏ ఏ తీయలే
ఇప్పుడు మీ ముందరనే తీసిండు, మీరు రాకముందు చేసినామా?
దొరికింది. మీ వాడు తీయాల వాడితే తీయాల దొరికింది.
నేను తీపిచ్చినా నేను కొంచెం అండర్స్టాండింగ్ ఉండాలా, చెప్పాలా?
అది తక్కువ ఒక ఉద్యోగి
ఏందా ఊరా అండర్స్టాండింగ్ లేకుండా అడది.
అన్న చెప్ప అన్న చెప్పినాము.
మరి నాకు చెప్పినావా? నాకు చెప్పొద్దా? నీ ఇష్టమా? నీకేమైనా అయితే ఓడి ఓడి చేస్తా నీకు.
ఏ సార్ చెప్పిండు,
నేనేం కాదు, నేనేం కదా, నీ నీకు సారోడే, నేను కాదా నీకు?
చెప్పినామన్నా ఎన్నిసార్లు ఇట్లా ఉన్నదన్న భర్త లేరు.
నేను కాదా నీకు? మాట్లాడుతున్నావు అంటే.
అట్లా
జిల్లా కలెక్టరు మరియు అదనపు కలెక్టర్ గారి ఆదేశాల మేరకు, కమిషనర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు క్లబ్ వారికి నోటీసులు ఇవ్వడం జరిగింది.
ఒక నిమిషం, చెప్పండి సార్.
పలుమార్లు రెండు సంవత్సరాల నుంచి, గత రెండు సంవత్సరాలు మరియు వీళ్ళకు కూడా టెనెంట్లకు ప్రతి ఒక్కరికి నోటీస్ ఇవ్వడం జరిగింది. కానీ వాళ్ళు స్పందించనందున ఈరోజు ప్రతి ఒక్క షాప్కు లాక్ వేయడం జరిగింది. కానీ చైర్మన్ గారు వచ్చి మరి లాక్ తీయని తీపిచ్చిండ్రు. మరి ఇంతకు ఒక చిన్న అధికారిగా నేనేం చేయలేను, పది పై అధికారులు చెప్తా ఈ విషయం, వాళ్ళు ఏమని చెప్తే దాని ప్రకారం నేను స్పందిస్తాను.
ఎన్ని షాప్లకు వేసింది సార్?
ఇప్పటి వరకు ఏడు షాపులకు ఇచ్చినాం.